ముందుగా భారత్ విస్తార్, రైతులకు వాతావరణం, మార్కెట్ ధరలు మరియు సాగు సలహాలను అందించే బహుభాష ఏఐ ఆధారిత డిజిటల్ ప్లాట్ఫామ్. ఇక రిజర్వాయర్ అభివృద్ధి పథకం, మత్స్య సంపద మరియు నీటి వనరులను బలోపేతం చేయడానికి 500 రిజర్వాయర్లు మరియు అమృత్ సరోవర్ల అభివృద్ధి. ఇక అధిక విలువ గల పంటల మద్దతు, కొబ్బరి, జీడిపప్పు, కోకో, శ్రీగంధం, బాదం మరియు వాల్నట్ల సాగుకు ప్రత్యేక ప్రోత్సాహం. ఇక పశుసంవర్ధక వ్యవస్థాపకత, పశువైద్య మౌలిక సదుపాయాలను ఆధునీకరించడానికి క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ కార్యక్రమం. ఇక ఏహెచ్పి విస్తరణ, రాబోయే 5 ఏళ్లలో 1 లక్ష మంది అలైడ్ హెల్త్ ప్రొఫెషనల్స్ను ఏహెచ్పి తయారు చేయడం. ఇక కేర్ గివర్ శిక్షణలు, 1.5 లక్షల మంది సంరక్షకులకు ప్రత్యేక నైపుణ్య శిక్షణ. ఇక నిమ్హాన్స్ 2, మానసిక ఆరోగ్య మరియు ట్రామా కేర్ కోసం కొత్తగా నిమ్హాన్స్ 2 స్థాపన మరియు రాంచీ, తేజ్పూర్ సంస్థల ఆధునీకరణ. ఇక మెడికల్ టూరిజం హబ్స్, ప్రైవేట్ భాగస్వామ్యంతో ఐదు ప్రాంతీయ మెడికల్ టూరిజం కేంద్రాల అభివృద్ధి. ఇక యూనివర్సిటీ టౌన్షిప్లు, పారిశ్రామిక మరియు లాజిస్టిక్స్ కారిడార్ల సమీపంలో ఐదు కొత్త యూనివర్సిటీ టౌన్షిప్ల ఏర్పాటు. ఇక బాలికల వసతి గృహాలు, ప్రతి జిల్లాలో STEM, science, technology, engineering, maths విద్యను అభ్యసించే విద్యార్థుల కోసం హాస్టళ్ల నిర్మాణం. ఇక ఏవిజిసి కంటెంట్ ల్యాబ్లు, 15,000 పాఠశాలలు మరియు 500 కళాశాలల్లో యానిమేషన్, విజువల్ ఎఫెక్ట్, గేమింగ్ ల్యాబ్లు ఏర్పాటు. ఇక National Institute of Design East, తూర్పు భారతదేశంలో కొత్త ఎన్ఐడి ఏర్పాటు. ఇక పెరిగిన వ్యయం, మౌలిక సదుపాయాల కోసం రికార్డు స్థాయిలో 12.2 లక్షల కోట్లు కేటాయింపు. ఇక హైస్పీడ్ రైళ్లు కారిడార్, ప్రధాన నగరాలను కలుపుతూ ఏడు కొత్త హైస్పీడ్ రైలు కారిడార్ల అభివృద్ధి. ఇక నేషనల్ వాటర్ వేస్, వచ్చే 5 ఏళ్లలో 20 కొత్త జలమార్గాలను అందుబాటులోకి తీసుకురావడం. ఇక city economic regions, tier 2, tier 3 నగరాలు మరియు ఆలయ పట్టణాల అభివృద్ధి కోసం ఒక్కో ప్రాంతానికి 5,000 కోట్లు. ఇక సీప్లేన్ విజిఎఫ్ పథకం, పర్యాటక ప్రాంతాలకు చివరి మైలు కనెక్టివిటీ కోసం సీప్లేన్ సర్వీసులకు నిధులు. ఇక she marts, గ్రామీణ మహిళా పారిశ్రామికవేత్తల కోసం కమ్యూనిటీ యాజమాన్యంలోని రిటైల్ అవుట్లెట్లు. దివ్యాంగ కౌశల్ యోజన, IT మరియు హాస్పిటాలిటీ రంగాల్లో దివ్యాంగులకు ప్రత్యేక నైపుణ్య శిక్షణ. ఇక దివ్యాంగ సహార యోజన, దివ్యాంగులకు సహాయక పరికరాలు మరియు సాంకేతికతను అందించే పథకం. ఇక టూరిస్ట్ గైడు అప్స్కిల్లింగ్, 20 ఐకానిక్ పర్యాటక ప్రాంతాల్లో 10,000 మంది గైడ్లకు శిక్షణ. ఇక ఎకో టూరిజం ట్రయల్స్, పర్వతాలు, తాబేళ్లు మరియు పక్షుల వీక్షణ కోసం ప్రత్యేక పర్యాటక మార్గాల అభివృద్ధి. హెరిటేజ్ సైట్ డెవలప్మెంట్, 15 పురాతన కట్టడాలను పర్యాటక అనుభూతినిచ్చేలా అభివృద్ధి చేయడం. ఇక కార్బన్ క్యాప్చర్, కాలుష్య నియంత్రణ కోసం 5 ఏళ్లలో 20,000 కోట్లు కేటాయింపు. ఇక గ్రీన్ ట్రాన్స్పోర్ట్, పర్యావరణ హిత లాజిస్టిక్స్ మరియు జల రవాణాకు ప్రోత్సాహం. ఇక ఈ పథకాలకు సంబంధించిన అర్హతలు, అవసరమైన పత్రాలు మరియు దరఖాస్తు విధానాలను ఆయా మంత్రిత్వ శాఖలు విడిగా ప్రకటిస్తాయి. అధికారిక గైడ్లైన్స్ విడుదలైన తర్వాత ప్రభుత్వం నిర్ణయించిన పోర్టల్స్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు.